నమస్తే. తెలంగాణలో ఉన్నటువంటి రెండు జాతీయ పార్టీలు కాంగ్రెస్, బీజేపీలకు కొత్త బాసులు రాబోతున్నారు. ఈ నెల ఇరవై ఏడుతో ప్రస్తుతం పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి పదవీ కాలం ముగియబోతుంది. ఇప్పటికే ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు కాబట్టి ఆయనను ఆ పదవి నుంచి తొలగించి అంటే వేరే వాళ్ళను కూడా నియమించబోతున్నారు. ఇప్పటికే దానికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైకమాండ్తో గత రెండు రోజులుగా సంప్రదింపులు జరుపుతున్నారు. ఒకటి రెండు రోజుల్లో కొత్త పీసీసీ అధ్యక్షుడు ఎవరన్న దానిపై క్లారిటీ వచ్చేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే పీసీసీ రేసులో చాలామంది నేతలు తమ ప్ర ప్రయత్నాలు చేసుకుంటున్నారు. ఎందుకంటే హైకమాండ్ వద్ద లాబింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఓడిపోయినటువంటి అభ్యర్థులు కావచ్చు, అదేవిధంగా కీలక నేతలు కావచ్చు, వీరందరూ కూడా అధిష్టానంతో అధిష్టానంతో ఆ సంప్రదింపులు జరుపుతున్నారు. అధిష్టానం కూడా చాలా క్లారిటీతో ఉంది. ఎందుకంటే ఇప్పటికే రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు. అదేవిధంగా ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి భట్టి విక్రమార్క డి డిప్యూటీ సీఎంగా ఉన్నారు. అయితే బి పిసిసి అధ్యక్షుడిగా ఎవరిని నియమించాలన్న దానిపై కూడా హైకమాండ్ తర్జన భర్జన పడుతుంది. పార్టీ సీనియర్ నేతల అభిప్రాయం కూడా ఆ పార్టీ అధిష్టానం ఎప్పటికప్పుడు తీసుకుంటున్న నేపథ్యంలో ఈ నెల ఇరవై ఏడు అంటే ఎల్ రేపు ఎల్లుండితో రేవంత్ రెడ్డి పదవీకాలం ముగియబోతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఈ నెల చివరి చివరిలో కొత్త పీసీసీ అధ్యక్షుడు రాబోతున్నారు. రేవంత్ రెడ్డి కూడా తనకు అనుకూలంగా ఉండేటువంటి వ్యక్తిని పీసీసీ అధ్యక్షుడిగా నియమిస్తే అంటే ఇటు ముఖ్యమంత్రి అటు పీసీసీ అధ్యక్షుడు ఇద్దరు కూడా సమన్వయంతో ఇటు పార్టీ ప్రభుత్వాన్ని నడప నడపగలరన్న అంటే వాదాన్ని హైకమాండ్ వద్ద వినిపిస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ఓడిపోయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ సీనియర్ నేతలు వాళ్ళు కూడా తమ వంతు ప్రయత్నాలు కొనసాగిస్తున్నటువంటి నేపథ్యం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే గత రెండు రోజులుగా కూడా ఢిల్లీలో మంత్రివర్గ విస్తరణ కూర్పు, అదేవిధంగా నామినేటెడ్ నామినేటెడ్ పోస్టుల భర్తీ, పీసీసీ అధ్యక్ష పదవి కొత్త అధ్యక్షుడిపై కూడా హైకమాండ్తో రేవంత్ రెడ్డి సంప్రదింపులు జరుపుతున్నారు. ఈరోజు రాహుల్ గాంధీ, సోనియా గాంధీతో కూడా ఆయన భేటీ అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే కేసీ వేణుగోపాల్తో ఒక దఫా చర్చలు పూర్తయినట్లు కూడా తెలుస్తున్నాయి. సో ఈరోజు రాత్రికి కానీ రేపు ఉదయం వరకు కానీ వరకు కూడా కానీ పీసీసీ అధ్యక్షుడు ఎవరన్న దానిపై క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. దాదాపు సగం క్యాబినెట్ పైన దాదాపు పది మంది మంత్రులు ఢిల్లీలో మకాం వేశారు. సీనియర్ నేతలందరూ కూడా అక్కడే అక్కడే ఉన్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. అయితే సామాజిక సమీకరణాల దృష్ట్యా పీసీసీ అధ్యక్ష పదవికి ఎవరిని ఎంపిక చేస్తారన్నదే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. కాంగ్రెస్ వర్గాల్లో జరుగుతున్న చర్చ ప్రకారం బీసీ నేతకు ఇచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్న అంటే చర్చ అయితే జరుగుతుంది. ఎందుకంటే ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన బట్టి డిప్ డిప్యూటీ సీఎంగా, అదేవిధంగా రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతనే ఎంపిక చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్న చర్చ నడుస్తుంది. అయితే అధిష్టానం ముందు రేవంత్ రెడ్డి కూడా కొంతమంది పేర్లను ప్రతిపాదిస్తున్నారు. బీసీ నేతలు అయితే కొంత బీసీ నేతలతో పాటు ఎస్సీ నేతల పేర్లు కూడా ఆయన తెరపైకి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ముఖ్యంగా చూసుకుంటే పీసీసీ ప్రస్తుతం వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ పేరు తెర మీదకి వస్తుంది. ఎందుకంటే బీసీ నేతగా, అదేవిధంగా ఎమ్మెల్సీగా ప్రస్తుతం అన్నారు, వర్కింగ్ ప్రెసిడెంట్గా గత మూడేళ్ళుగా కూడా మహేష్ కుమార్ గౌడ్ పనిచేస్తున్నారు. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా ఆయనకు పేరుంది. సో దీంతో మహేష్ కుమార్ గౌడ్ను నియమించాలని రేవంత్ రెడ్డి పట్టుబడుతున్నారు. అదే సమయంలో పొన్నం ప్రభాకర్ కూడా రేవంత్ రెడ్డికి సన్నిహితుడిగా పేరుంది. ఆయన కూడా తన ప్రయత్నాల్లో తాను ఉన్నారు. తను మంత్రిగా ఉన్నప్పటికీ కూడా పీసీసీ పదవి ఇస్తే ఖచ్చితంగా మంత్రి పదవికి రా రిజైన్ చేస్తాను, పీసీసీ అధ్యక్ష పదవి తనకు ఇవ్వాలని కూడా ఆయన రాహుల్ గాంధీతో తనకు ఉన్నటువంటి సంబంధాల నేపథ్యంలో ఆయన తన వంతు ప్రయత్నాలు తను చేసుకుంటున్నాడు. ఒకవేళ బీసీ కాకుండా ఎస్సీ సామాజిక వర్గానికి కనుక కేటాయించాల్సి వస్తే రేవంత్ రెడ్డి అద్దంకి దయాకర్ పేరును తెర మీద తీసుకొచ్చు తీసుకొస్తున్నారు. ఎందుకంటే ఆ తుంగతుర్తి టికెట్ను రెండు వేల మొన్నటి ఎన్నికల్లో అద్దంకి దయాకర్ త్యాగం చేసినటువంటి పరిస్థితి. అక్కడ మందుల సామేల్కు అధిష్టానం టికెట్ కేటాయించింది, ఆయన ఎమ్మెల్యే గెలుపొందారు. రెండు పర్యాయాలు కూడా అతి తక్కువ మెజారిటీతో అద్దంకి దయాకర్ ఓడిపోయినటువంటి సందర్భాన్ని చూస్తాం. అదే సమయంలో ఎమ్మెల్సీ ఇటీవల ఎమ్మెల్సీ ఎన్నికల్లో దాదాపు అధిష్టానం నుంచి రేపు నామినేషన్కి సిద్ధం కాండి అని ఫోన్ వచ్చేటప్పుడు కూడా తీ చివరి నిమిషంలో అది మహేష్ కుమార్ గౌడ్కు ఆ ఎమ్మెల్సీ పదవిని వరించింది. అయితే కాంగ్రెస్లోని ఒక వర్గం అద్దంకి దయాకర్కు ఎమ్మెల్సీ రాకుండా అడ్డుకుంటుందన్న అడ్డుకుందన్న విమర్శలు కూడా అప్పట్లో కాంగ్రెస్ పార్టీ నుంచి వినిపించాయి. ఈ ముగ్గురి పేర్లను రేవంత్ రెడ్డి ప్రతిపాదిస్తుంటే ఇక మధు యాష్కి తన ప్రయత్నాల్లో తాను ఉన్నారు. ఎందుకంటే గతంలో ఎంపీగా పనిచేశారు, రాహుల్ గాంధీతో అత్యంత సన్నిహితం ఉంది. అదేవిధంగా రాహుల్ గాంధీ విదేశాలకు వెళ్ళినప్పుడు ఆయన, ఎందుకంటే మధు యాష్కి ఎన్ఆర్ఐ కాబట్టి ఆయన ఎన్ఆర్ఐ వ్యవహారాలు, రాహుల్ గాంధీ ఎన్ఆర్ఐ వ్యవహారాలు మధు యాష్కి చూసేవారు. సో రాహుల్ గాంధీకి ఉన్నటువంటి సాన్నిహిత్యం నేపథ్యంలో ఆయన తనకు పీసీసీ అధ్యక్ష పదవిని అంటే ఇవ్వాలని ఆయన సంప్రదింపులు జరుపుతున్నారు, లాబింగ్ చేస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. మొత్తం మీద ఇటీవల ఎల్బీ నగర్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎల్బీ నగర్ నుంచి పోటీ చేసి మధు యాష్కి ఓడిపోయారు. ఇప్పటికీ నామినేటెడ్ పోస్ట్ కానీ లేదంటే ఎమ్మెల్సీ కానీ ఆయన ఆయనకు అంటే ఇప్పటికైతే రాలేదు. సో ఆయన తనకున్నటువంటి ప్రయత్నాలు తాను లాబింగ్ చేసుకుంటున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. సో దీనిపై ఒకటి రెండు రోజుల్లో పీసీసీ అధ్యక్షుడు ఎవరన్న దానిపై క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. బీసీ అయితే ముగ్గురు రేస్లో ఉన్నారు, మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా మధు యాష్కితో పాటు పన్ పొన్నం ప్రభాకర్ గౌడ్. వీళ్ళు ముగ్గురు కూడా గౌడ సామాజిక వర్గానికి చెందిన వారే. ఈ ముగ్గురు కూడా రేస్లో ఉన్నట్లు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు మరో మరోవైపు ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన నేత అయితే అద్దంకి దయాకర్ పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఒకవేళ రెడ్డి సామాజిక వర్గానికి కనుక మళ్ళీ పదవి కట్టబెట్టాల్సి కట్టబెట్టాల్సి వస్తే అప్పుడు జీవన్ రెడ్డి, అదేవిధంగా జగ్గారెడ్డి పేరు తెర మీదకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే సీనియర్లంతా కూడా జీవన్ రెడ్డి కానీ జగ్గారెడ్డి కానీ సపోర్ట్ చేసేటువంటి అవకాశాలు. సో ఒకటి రెండు రోజుల్లో పీసీసీ కొత్త అధ్యక్షుడు ఎవరన్న దానిపై క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. దాదాపు బీసీ నేత వైపే కాంగ్రెస్ హైకమాండ్ మొగ్గు చూపుతున్నట్లు మాత్రం ఢిల్లీ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. ఇక మరొక జాతీయ party Bharatiya Janata party B J P ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపు ఎనిమిది సీట్లను గెలుచుకుంది. ఇక పార్లమెంట్ విషయానికి వస్తే తమ ఓటింగ్ పర్సంటేజ్ పెంచుకొని ఎనిమిది ఎంపీ సీట్లను కైవసం చేసుకుంది. ప్రస్తుతం bjp జాతీయ bjp అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి ప్రస్తుతం ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నారు. గతంలో కూడా బండి సంజయ్ని తొలగించినప్పుడు కూడా కేంద్ర సహాయ మంత్రిగా ఉన్నారు ఆయన. అయితే ఎన్నికల వేళ కాబట్టి కొత్త అధ్యక్షుడిని కిషన్ రెడ్డి అయితే పార్టీలో అందరినీ సమన్వయం చేసుకుని కలుపుకుపోతాడని కిషన్ రెడ్డిని నియమించారు. ప్రస్తుతం కిషన్ రెడ్డి అంటే కేంద్ర మంత్రిగా ఉన్నారు కాబట్టి కొత్త అధ్యక్షుడిని నియమించాల్సిన అనివార్య పరిస్థితులు bjp కి వచ్చినటువంటి సందర్భం కనిపిస్తుంది. ఇటీవలే కొత్త అధ్యక్షుడిని నియమిస్తామని కూడా గడ్కరీ సారీ జేపీ నడ్డా జాతీయ అధ్యక్షుడు ఇటీవలే ప్రకటించారు. నడ్డా ఆ పదవీ కాలం పూర్తయింది కూడా పూర్తయింది కాబట్టి జాతీయ అధ్యక్షుడితో పాటు పలు రాష్ట్రాలకు కొత్త అధ్యక్షులను bjp ప్రకటించబోతుంది. సో ఈ నేపథ్యంలో ప్రముఖంగా etela rajender మల్కాజ్గిరి ఎంపీ, అదేవిధంగా మహబూబ్నగర్ ఎంపీ డీకే అరుణ పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే దాదాపు వీరిద్దరు కూడా మంత్రివర్గంలో స్థానం ఆశించారు. తొలిసారిగా ఎంపీలైనప్పటికీ కూడా మంత్రివర్గంలో స్థానం ఆశించారు. డీకే అరుణకు etela rajender ఇద్దరిట్లో ఎవరు ఎవరికో ఒకరికి ఖచ్చితంగా ఈసారి క్యాబినెట్లో బెర్త్ దొరుకుతుందని ఆశించినప్పటికీ కూడా పార్టీకి లాయల్గా ఉన్నటువంటి బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి వీరిద్దరు కూడా అధిష్టాన పార్టీ హైకమాండ్ క్యాబినెట్లో చోటు కల్పించింది. సో etela rajender వర్గం చెబుతున్నటువంటి మాట మాట ఏమిటంటే బీసీ నేతకు కాంగ్రెస్ పార్టీ కూడా ఇవ్వబోతుంది కాబట్టి అదేవిధంగా బీసీ నేతను ముఖ్యమంత్రిగా మేము చేస్తామని ఎన్నికల హామీల్లో నరేంద్ర మోడీ కావచ్చు, అమిత్ షా కావచ్చు ప్రకటించారు కాబట్టి etela rajender పేరే కొత్త అధ్యక్షుడి రేసులో ఉంది, ఆయననే bjp రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రకటించబోతున్నారు అనేది etela rajender చెప్తున్న వర్గం చెప్తున్నటువంటి మాట. సో ఆయన తీవ్ర స్థాయిలో లాబింగ్ చేస్తున్నారు. ఒకవైపు అమిత్ షా, జేపీ నడ్డా, ఇతర కేంద్ర మంత్రులను కూడా ఆయన కలుస్తున్నటువంటి పరిస్థితి ఢిల్లీలో కనిపిస్తుంది. ఎందుకంటే అసెంబ్లీ పార్లమెంట్ సెషన్స్ ఈ నెల ఐదు వరకు, వచ్చే నెల ఐదు వరకు ఉన్నాయి కాబట్టి వారంతా కూడా ఢిల్లీలోనే ఉంటున్నారు. సో తమ లాబింగ్ను అంటే చాలా స్పీడప్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి. మరోవైపు డీకేఆర్ కూడా ఏమాత్రం తగ్గట్లేదు. ఎందుకంటే ఎందుకంటే డీకే అరుణ కూడా వాక్చాతుర్యం ఉన్నటువంటి వ్యక్తి, వాగ్దాటి ఉన్నటువంటి వ్యక్తి, ప్రత్యర్థులను ముఖ్యంగా రేవంత్ రెడ్డి లాంటి ఫైర్ బ్రాండ్లను ఎదుర్కోవటువంటి సమర్థత, సత్తా ఉన్నటువంటి డీకే అరుణ కూడా ఆమె తమ ప్రయత్నాలు తాము ఉన్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డిని ఎదుర్కోవాలంటే అదే జిల్లాకు చెందిన మహబూబ్నగర్ జిల్లాకు చెందినటువంటి డీకే అరుణ ఏకంగా మహబూబ్నగర్ పార్లమెంట్ నుంచి ఆమె గెలుపొందారు. సో ఆమె తన తన వంతు ప్రయత్నాల్లో తాను ఉన్నారు. మహిళా కోటాలో క్యాబినెట్లో స్థానం ఆశించినప్పటికీ కొన్ని ఈక్వేషన్స్ వల్ల డి డీకే అరుణకు మంత్రి పదవి దక్కలేదు. ఒకవేళ నెక్స్ట్ క్యా క్యాబినెట్ ఎక్స్పాన్షన్లో కనుక డీకే అరుణకు సహాయ మంత్రి పదవి ఆశ చూపి మరి etela rajender కట్టబెడతారా, లేడీ కోటాలో డీకే అరుణను నియమిస్తారా అన్నది కూడా చూడాల్సి ఉంది. ఇక వీరిద్దరు కాకుండా ఎలక్షన్స్కి ఇంకా నాలుగున్నర సంవత్సరాలు ఉంది కాబట్టి, ఎందుకంటే మొన్ననే అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయాయి కాబట్టి ఈ నాలుగున్నర సంవత్సరాల్లో డీకే అరుణను పెట్టినా అదేవిధంగా etela rajender పెట్టినా మరొక వర్గం కొంత ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశం ఉంది అని అని అధిష్టానం కనుక ఆలోచిస్తే, ఎందుకంటే bjp లో సహజంగా రెండేళ్ల పాటే ఆ పదవిలో కొనసాగుతారు. ఇంకా నాలుగున్నర సంవత్సరాలు ఎలక్షన్స్ టైం ఉంది కాబట్టి ఇప్పుడే వీరి ఇద్దరు నేతల్లో ఒకరు నియమించడం కంటే రామచంద్రరావు bjp మాజీ ఎమ్మెల్సీ, ఆయన ప్రస్తుతం పార్టీ సీనియర్ నేతగా ఉన్నారు, ఆయన పేరు కూడా తెరపైకి వినిపిస్తుంది. ప్రస్తుతానికంటే ఈ టర్ము ఈ రెండు సంవత్సరాలు రామచంద్రరావును పెట్టి ఆ తర్వాత డీకే అరుణ్ కానీ etela rajender కానీ నెక్స్ట్ టర్మ్ నియమించేటువంటి ఎన్నికల సీజన్ కాబట్టి నెక్స్ట్ టర్మ్ నియమించే ఆలోచనలు bjp హైకమాండ్ ఉన్నట్లు కూడా bjp వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. ఒకవేళ రామచంద్రరావు రావు నియమిస్తే ఇప్పుడున్న పరిస్థితుల్లో పార్టీ ఎలాంటి ఇబ్బందులకు గురి కాదు, గ్రూప్ గ్రూపులు వర్గ వర్గాలు ఉండవు, గ్రూపులు ఉండవు. అదేవిధంగా ఇద్దరు కేంద్ర మంత్రులు బండి సంజయ్, అదేవిధంగా కిషన్ రెడ్డితో పాటు డీకే అరుణ, etela rajender వీళ్ళందరూ ఉంటారు కాబట్టి సో పార్టీలో వచ్చేటువంటి ఇబ్బందులు ఏమీ ఉండవని కూడా అంటే bjp హైకమాండ్ ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. మరోవైపు గోషామహల్ ఎమ్మెల్యే రాజా సింగ్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ధర్మ అంటే ఎవరైతే అంటే ఈటల రాజేందర్ను పార్టీ చీఫ్గా నియమిస్తారని ఎప్పుడైతే సంకేతాలు bjp వర్గాల్లో అందాయో, ఈటల ఈటల వర్గం ప్రచారం చేసుకుందో ఆ తర్వాత రాజా సింగ్ ధర్మానికి కట్టుబడి ఉండే ఉండేటువంటి వ్యక్తినే ఆ పార్టీ చీఫ్గా నియమించాలని ఆయన ఆన్ రికార్డుగా మాట్లాడారు. సో ఆర్ఎస్ఎస్ భావాలు ఉన్నటువంటి వ్యక్తినే పరోక్షంగా నియమించాలి అని నియమించాలని చెప్పి పరోక్షంగా రాజా సింగ్ ఈటల రాజేందర్ను ఉద్దేశించే మాట్లాడినట్టు కూడా పార్టీ వర్గాలు చెప్తున్నారు. ఎందుకంటే etela rajender బ్యాక్గ్రౌండ్ కనుక చూసుకుంటే ఆయన లెఫ్ట్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి. సో ఈటల రాజేందర్ను ఈ ఉద్దేశించే ఈ వ్యాఖ్యలు చేశారు కాబట్టి ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి ధర్మపురి అరవింద్ నిజామాబాద్ ఎంపీని నియమించాలన్నది రాజాసింగ్ ఆలోచనగా కనిపిస్తుంది.
ధర్మపురి అరవింద్ కూడా తన ప్రయత్నంలో తానున్నారు, పార్టీ చీఫ్గా తాను కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. సో మొత్తం మీద అయితే bjpలో కనుక చూసుకుంటే etela rajender, డీకే అరుణ, అరవింద్, రామచంద్రరావు ఎవరి ప్రయత్నాలు వారు ఉన్నారు. అయితే రామచంద్రరావుని నియమించేటువంటి అవకాశాలు ఈ టర్మ్ అయితే నియమించేటువంటి అవకాశాలు ఉన్నాయని అయితే bjp వర్గాల్లో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. మొత్తానికి ఏది ఏమైనప్పటికీ కూడా మరొక నాలుగు ఐదు రోజుల్లో జాతీయ పార్టీలు అనేటువంటి కాంగ్రెస్కు అదేవిధంగా bjpలకు కొత్త అధ్యక్షులు మాత్రం రాబోతున్నారని మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది.